గత ఐదేళ్లలో తిరుమలలో అవినీతి కొనసాగిందన్నారు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి. కొండపై ప్రసాదాలు, గదులు, దర్శనాలు, ఇంజనీరింగ్ పనులన్నింట్లో అవినీతి ఉందన్నారు ఆయన. అలాగే భక్తుల్లో శ్రీవారి నగలపై పలు అనుమానాలు కూడా ఉన్నారని అన్నారు. భక్తుల అనుమానాల్ని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని, ఈ అంశంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామన్నారు. నగలపై విచారణ చేపడితే భక్తులకు వాస్తవాలు తెలుస్తాయని, తమకు టీటీడీ అధికారుల మీద నమ్మకం లేదని భానుప్రకాష్ తెలిపారు.
శ్రీవారి నగలు పదిలంగా ఉన్నాయని చెప్పి స్వామివారికి సంబంధించిన నగల విషయంలో కూడా ఈరోజు ఏ విధంగా అయితే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోందో టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాల మీద, గతంలో శ్రీవారి నగల మీద వాద్వా కమిటీ, అలాగే జస్టిస్ జగన్నాథరావు కమిటీ గతంలో శ్రీవారి నగల్ని క్షుణ్ణంగా పరిశీలించి దాని మీద ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తిరిగి ఈరోజు హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత శ్రీవారి నగలకు సంబంధించి తిరిగి దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి భక్తుల్లో కలిగినటువంటి అనుమానాల్ని నివృత్తి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.